కులం పేరుతో దూషించి దాడి చేసిన వ్యక్తిపై పోలీస్ అధికారులు వెంటనే చర్యలు తీసుకుని అరెస్టు చేయాలని దళిత ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. యాలాల మండలం నాగసముందర్ గ్రామానికి చెందిన మాల వెంకటయ్య వ్యక్తికి సంబంధించిన పొలం నందు జరిగిన విషయంలో కొందరు వ్యక్తులు అకారణంగా కులం పేరుతో దూషించడమే కాక దాడి చేయడం జరిగిందని, ఈ విషయంపై పోలీసులు ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదని, కావున వెంటనే అరెస్ట్ చేయాలని తాండూరు ఎస్పీ కార్యాలయంలో సిఐటియు నాయకులు శ్రీనివాస్, బుగప్ప, బాధితులు రాజు, శేఖర్, వెంకట్ తదితరులు డిమాండ్ చేశారు.
వెంకటప్ప, మాల వెంకటప్ప. అయితే పొలం కాడ రెండు ఎకరాల పదిహేడు గుంటల పొలం మాది. ఆ దాని దగ్గర ఒక పదిహేడు గుంటల పొలం లేదు మాది. దాన్ని సర్వే చేపిస్తే ఒక ఆరు గుంటల భూమి వేరే వాళ్ళ దగ్గర వచ్చింది మాకు. అది నేను రోడ్ వేసుకుందామని బాందులు అవి ఇవి తెచ్చి రోడ్డుకు అంటే సర్వే చేసినాము. ఆరు గుంటల భూమి వచ్చింది. అది మేము చేసుకుందామని బాందులు వాతడానికి పోతే మా తాత ఆ రోజులలో ఒక పద్దెనిమిది వందలకు నాలుగు ఎకరాల భూమి ఒక గొల్లోళ్ళకి అమ్మిండ్రు. వారు వచ్చి మా చేను కింద మాకుంటుందని చెప్పి వాళ్ళకి ఆల్రెడీ నాలుగు ఎకరాల నర నాలుగు ఎకరాల నర భూమి ఉన్నది. వాళ్ళను వాళ్ళకు వాళ్ళని టచ్ చేస్తే గిదే గొడవ అవుతుందని ఈ సర్వే చేసేటప్పుడు కూడా వాళ్ళకి నోటీస్ ఇవ్వలేదు నేను. ఎందుకంటే టచ్ వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళ సర్వే చేస్తే మళ్ళీ కిరికిరి అవుతుంది. ఎందుకు నాకు జర ప్రాబ్లం ఉంది, ఫస్ట్ నాది యువతలు చేసుకుందాం, వాళ్ళ చేనులో కాదు కదా వేరే దాంట్లో చేసుకుందామని చేస్తుంటే వాళ్ళు మరీ ముగ్గురు అన్నదమ్ములు చేనుకాడు ఉండి అడ్డం వచ్చి నన్ను చాలా గొడవ పెట్టుకొని కొట్టడానికి ప్రతి ఒక్కటి రెడీ చేసి కులం పేరున రకరకాలుగా తిట్టి, ఈ కొడుకులది ఇంతే, ఈ మాలమది కొడుకులది ఏడబోయినా ఇంతే, అది ఇది రకరకాలుగా తిట్టి జోగు మల్లప్ప, జోగు వెంకటప్ప, జోగు రాములు ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళు వాళ్ళు ముగ్గురు ఉన్నారు. నేను ఒక్కనున్న చేనుకాడ ఒక నలుగురు ఐదు మంది, ఒక ఆరేడు మంది ఉంటారు. ఇవి వాతడానికి పోయినాము బాందులు. వాళ్ళు కొందరు వేరే ఊరోళ్ళు, కొందరు మన ఊరోళ్ళు. అప్పుడు ఇట్లా దోషించడం జరిగింది. అందువలన నేను ఫిర్యాదు ఇచ్చినాము. ఇస్తే వాళ్ళు ఓకే మీకు న్యాయం చేస్తామని చెప్పేసి కేసు చేసిండ్రు. కేసు చేసి వన్ ఒక్క నెల అవుతున్నది, ఇప్పటి వరకు అరెస్టు చేస్తలేరు. వీళ్ళేమో ఊరు మీద మమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి వాళ్లకు కొందరు వ్యక్తులు పెద్దవాళ్ళు లీడర్లు మేము ఉన్నామని చెప్పేసి వాళ్ళ నెంబడి పెట్టుకొని సాక్షులు ఎవరైతే ఉన్నారో మాకు వాళ్ళ ఇండ్ల మీదకి పోయి ఒకరొకరిని రికార్డులు అయినాయి, అన్నీ అయినాయి. అయినాక కూడా వాళ్ళని తప్పించడానికి ట్రై చేస్తున్నారు. తప్పించడం ఇది కేసు కాదు అది కాదు అని రకరకాలుగా మమ్మలను చాలా రిస్క్ పెడుతున్నాడు. నా ప్రాణానికి ప్రమాదం ఉన్నది ఈ ఆరుగురితోని. కొందరు ముగ్గురు నలుగురు వ్యక్తులు వేసుకొని ఇళ్ళ మీదకి పోయి వాళ్ళు మాత్రం చాలా ఈ సాక్షుల్ని తప్పించడానికి ట్రై చేస్తున్నారు. నెల అవుతున్నది, నెల పది రోజులు అవుతున్నది, ఇప్పటి వరకు వాళ్ళని అరెస్ట్ చేస్తలేరు. దాన్ని అరెస్ట్ చేయాలని మా డిమాండు. ఎందుకు చేస్తలేరు? న్యాయం ఉంది కదా, న్యాయం లేకపోతే అది ఎలా న్యాయం? ఆడ ఆల్రెడీ మొత్తం అన్నీ చూసి రికార్డులు అన్నీ చేసుకున్నారు వాళ్ళు. ఎవరు డిఎస్పీ వచ్చిండు, ప్లస్ ఎస్ఐ వచ్చిండు, అన్నీ చేసుకున్నాక కూడా నెల పది రోజులు అవుతుంది, ఇప్పటి వరకు ఏది అడిగితే కూడా మేము ఫస్ట్ గల్లా మేము పోస్ట్ ఆఫీస్ ద్వారా యాల పిఏ అసలు ప్రతి ఒక్కరికి ఇచ్చినాం సార్ మేమైతే. ఎస్పీ, డిఎస్పీ ప్రతి ఒక్కరికి ఇచ్చినాం సార్ మేము. అంత పైకి వెళ్ళి వస్తే కూడా మాది పట్టించుకుంటలేరు. అందువలన కొంచెం మీ ద్వారా, అందరి ద్వారా, కులవృత్తుల ద్వారా మాకు హెల్ప్ జరుగుతుందని మీ దగ్గరికి వచ్చినాము.
మిగతా మల్లప్ప అందరు కలిసి ఈయన మీద దౌర్జన్యం చేస్తూ కులం పేరుతో దూషించి దాడి చేయడం జరిగింది.
మల్లప్ప.
ఇటు విషయంలో అక్కడ ఉన్నటువంటి యాలాల పోలీసులు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి నెల జరుగుతుంది. అయినా విచారణ పేరుతోని కాలయాపన చేయడమే కాకుండా కొంతమంది అధికార పార్టీ అండదండలతోని వీళ్ళకు సాక్ష్యం చెప్పినటువంటి వ్యక్తుల ఇండ్ల మీదకి పోయి దౌర్జన్యాలు చేయడము, బెదిరించడం అంటే సాక్షులని తారుమారు చేసి కేసుని నీరుగార్చే విధంగా ఏదైతే చేస్తుండ్రో ఆ వ్యక్తులపైన గిట్ట ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని చెప్పి ప్రజా సంఘాలుగా, కుల సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
అండదండలు.
వెంకటప్పకు వెంటనే న్యాయం చేయాలంటే ఆ కొట్టిన వ్యక్తులని, కులం పేరుతో దూషించిన వ్యక్తులని, బహిరంగంగా అవమానపరిచిన వ్యక్తులని వాళ్ళందరినీ గిట్ట వెంటనే అరెస్ట్ చేయాలంటూ ఇట్టి విషయంలో పోలీస్ అధికారుల నిర్లక్ష్య వైఖరి వెంటనే విడనాడాలంటూ, లేకపోతే పెద్ద ఎత్తున వచ్చే నెల పది తారీఖు రోజు తాండూరు డీఎస్పీ ఆఫీస్ ముందు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ కేసు విషయంలో వెంకటప్ప అనేక సార్లు రిజిస్టర్ పోస్టు కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి డీఎస్పీ, తాండూరు డీఎస్పీకి కానీ, యాలాల ఎస్ఐ గారికి కానీ ఆల్రెడీ ఏదైతే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇట్లా సాక్షులను తారుమారు చేస్తుండ్రు, మాకు న్యాయం చేయడం న్యాయం జరగడం లేదు, వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి, నాకు జరిగిన అవమానానికి నాకు ఏదైతే కులం పేరుతో దూషించి దౌర్జన్యాలు చేస్తున్నారో అలాంటి వ్యక్తులపైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఇప్పటి వరకు ఏదైతే ఎస్సీ ఎస్టీ కేసు చేసినప్పటికీ వాళ్ళు ఇంకా ఏదైతే రెచ్చిపోయి వీళ్ళేమిటిది అని చెప్పి వీళ్ళ మీద దౌర్జన్యానికి పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.